కాకినాడ జిల్లా గొల్లప్రోలులో pawankalyan పర్యటిస్తున్నారు. gollaprolu బ్రిడ్జ్ను pawankalyan పరిశీలించారు. ఎన్నికల సమయంలో బ్రిడ్జ్ నిర్మిస్తానని హామీనిచ్చిన పవన్ ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నారు. సంక్రాంతి కానుకగా gollaprolu ప్రజలకు బ్రిడ్జ్ గిఫ్ట్ గా ఇచ్చారు. కాకినాడ జిల్లా గొల్లప్రోలులో pawankalyan పర్యటిస్తున్నారు. gollaprolu బ్రిడ్జ్ను pawankalyan పరిశీలించారు. ఎన్నికల సమయంలో బ్రిడ్జ్ నిర్మిస్తానని హామీనిచ్చిన పవన్ ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నారు. సంక్రాంతి కానుకగా gollaprolu ప్రజలకు బ్రిడ్జ్ను గిఫ్ట్ గా ఇచ్చారు. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ కామేశ్వరరావు అందిస్తారు. రైట్ కామేశ్వరరావు, చెప్పండి.
ఎస్ యమున, చూసుకుంటే కనుక కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో ఈ రోజు ఏపీ డిప్యూటీ సీఎం పర్యటన రెండో రోజు కొనసాగుతుంది. దీనికి సంబంధించి పలు అభివృద్ధి కార్యక్రమాలు అయితే మాత్రం ఏపీ డిప్యూటీ సీఎం అయితే మాత్రం చేశారని చెప్పచ్చు. దీనికి సంబంధించి మొత్తం కూడా ఏదైతే ఉందో పిఠాపురం నియోజకవర్గం gollaprolu మండలం gollaprolu కాలనీ వాసులు ఏదైతే ఉందో 40 ఏళ్లుగా సిద్ధగడ్డ వాగు పొంగిన ప్రతిసారి కూడా ముంపు గురవుతున్నాం అని చెప్పి మొత్తం కూడా కాలనీ వాసులు చెప్తున్న పరిస్థితి ఉంది. గత ఎన్నికల ప్రచారానికి వచ్చినప్పుడు pawankalyan అయితే
ప్రచారానికి వచ్చినప్పుడు pawankalyan అయితే మాత్రం ఈ సమస్య మీద విన్నవించారు. విన్నవించిన అనంతరం కూడా లైవ్ చెక్ విన్నవించిన అనంతరం కూడా దానికి సంబంధించి మొత్తం కూడా pawankalyan ఎన్నికల అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా ఈ బ్రిడ్జిని మేము నిర్మిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఈరోజు pawankalyan చేతుల మీదుగా ఈ బ్రిడ్జి 4,50,00,000తో బ్రిడ్జి నిర్మాణం చేశారు. అంటే ఇది ఎన్నో ఏళ్లుగా ఇబ్బంది పడుతున్నాం. ఈ వాగు సంబంధించిన వాగు వర్షాలు వచ్చిన ప్రతిసారి కూడా వాగు దాటాలన్నా కూడా చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. మొత్తానికి ఈ రోజు వాళ్ళు చిరకాలపు కోరిక pawankalyan నెరవేర్చారని చెప్పేసి వారు అంతా కూడా కాలనీ వాసులంతా కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ బ్రిడ్జి నిర్మాణం అనంతరం కూడా pawankalyan వేగవంతంగా బ్రిడ్జి నిర్మింపజేశారు. అనంతరం కూడా ఈ సంక్రాంతి కానుకగా ఈ కాలనీ వాసులకి బ్రిడ్జిని సంక్రాంతి కానుకగా కాలనీ వాసులకైతే pawankalyan ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మనతో పాటు janasena సీనియర్ నాయకులు కడారు తమ్మినాయుడు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏంటి ఏళ్ల కొన్ని ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి వెళ్ళిపోయాయి, కానీ బ్రిడ్జి నిర్మాణం జరగలేదు. pawankalyan హామీ ఇచ్చారు, నెరవేర్చారు.
సార్, పిఠాపురం ఎమ్మెల్యే అయిన సార్ కొణిదెల pawankalyan గారు సంక్రాంతి సంబరాల సందర్భంగా రెండో రోజైనా ఈ హౌసింగ్ బోర్డు కాలనీ గొల్లప్రోలులో వచ్చి బ్రిడ్జిని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అడిగిన తడవగానే 6 నెలల సమయంలో బ్రిడ్జి నిర్మాణం చేశారు 3,40,00,000తోటి. అలాగే కాలనీ వాసుల కష్టాలున్న రోడ్లు, డ్రైను, నీటి వసతులు కూడా తొందరలోనే కల్పిస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. మేము gollaprolu హౌసింగ్ బోర్డు మరియు gollaprolu ప్రజల తరఫున డిప్యూటీ సీఎం గారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. దయచేసి ఈ చిన్న చిన్న రాజకీయాల్ని పెద్ద చేసి ఆ అభివృద్ధి పరుస్తున్నారు మిత్రపక్షాలైన ప్రతిపక్షాలైన వైసీపీ, అలాగే కొందరు నాయకులు కావాలని చెప్పి pawankalyan అభివృద్ధిని అడ్డుకుంటున్నారు. దయచేసి ఏంటంటే అందరికీ ఒకటే మనమే, ఈ మోడల్ నియోజకవర్గంగా భారతదేశంలోనే పిఠాపురం నియోజకవర్గాన్ని నిలబెడతామని చెప్పి మాట ఇచ్చారు. ఆ దిశలోనే pawankalyan ఎన్నో వందల కోట్లు దీన్ని ఖర్చు పెడుతున్నారు. దయచేసి ఈ అభివృద్ధిని అందరూ సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాం. మరొకసారి pawankalyan గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అంటే ఇది 40 ఏళ్ల నుంచి బ్రిడ్జి నిర్మాణం అవ్వలేదు. పిల్లలు కూడా చాలా బాధపడ్డారు. పిల్లలు పెద్దలు ఏమో అనారోగ్యాలు గురైనప్పుడు ఈ వాగు సుద్దగడ్డ వాగు పొంగురు ప్రతిసారి కూడా ఇబ్బంది పడుతూనే ఉన్నారు. దీన్ని మీ చిరకాలపు సమస్యను తీర్చామని చెప్పి pawankalyan చెప్పారు. సంక్రాంతి కానుక కూడా ఇచ్చామన్నారు.
యాక్చువల్గా ఈ pawankalyan గారు రాకముందు ఇది వరదల్లో మునిగిపోయి ఉంది. ఆయన స్వయంగా బావిలో దిగి వీధి వీధి తిరిగి వాళ్ళ కష్టాలు తెలుసుకుని దీన్ని ఇమీడియట్గా చాలా చలించిపోయి ఈ బ్రిడ్జి నిర్మాణం చేయడం జరిగింది. స్కూల్ పిల్లలకి, ముసలోళ్ళకి, గర్భిణీ స్త్రీలు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. అలాంటి సమయంలో ఈయన బ్రిడ్జి నిర్మాణం చేపట్టి ప్రత్యేక శ్రద్ధ వహించారు. తొందరగా ఇది బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేసి ప్రారంభోత్సవానికి వచ్చి దీన్ని
సంక్రాంతి కానుక
సంక్రాంతి కానుక ఇవ్వడం జరిగింది.
చెప్పండి, ఎలా ఉంది బ్రిడ్జ్? మీ ఊరికి బ్రిడ్జ్ చేశారు
ఇది వైసీపీ గవర్నమెంట్లో అక్కడ సైట్లు ఇవ్వడం జరిగింది. ఆ సైట్లు ఇవ్వడం వల్ల ఇక్కడ లోతట్టు ప్రాంతంలో సైట్లు ఇవ్వడం వల్ల ఇక్కడ నివసించే ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పాలయ్యేవారు. 2 రోజులు వర్షం కురిస్తే అటు లోపల నుంచి బయటకు రావడానికి చాలా కష్టంగా ఉన్నది. అలాగే ఎవరికి జ్వరం వచ్చినా కానీ, ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కానీ, గర్భిణీ స్త్రీలకైనా కానీ చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి అప్పుడు pawankalyan గారు ఆ వరద సమయంలో ఇక్కడికి వచ్చి లోపలికి వెళ్ళి ప్రజల్ని అడిగి మీ ఏమిటమ్మా మీ కష్టం అని చెప్పేసి అడిగితే, మేము చాలా లోతట్టు ప్రాంతంలో ఉన్నామండి, ఇక్కడ 2 రోజులు వర్షం కురిస్తే మాకు తినడానికి ఫుడ్ కానీ తాగడానికి నీళ్లు కానీ ఏమీ లేని పరిస్థితుల్లో మేము ఉన్నాము, మాకు దారి చూపించండి, మేము బయటకు వచ్చే మార్గం చూపించండి అని చెప్పేసి అడగడం జరిగింది. వెంటనే మరి pawankalyan గారు దాని మీద స్పందించి వెంటనే బ్రిడ్జిని త్వరితగతిన అయ్యే దిశగా మరి pawankalyan గారు నిర్ణయం తీసుకుని ఈ సంక్రాంతి కానుకలో భాగంగా ఈ రోజు ఇక్కడికి వచ్చి బ్రిడ్జిని ఓపెన్ చేయడం కూడా జరిగింది.
సంక్రాంతి కానుకగా చెప్పండి, చెప్పండి ఏంటి
చెప్పండి. మాకు pawankalyan ఒక దేవుడు లాంటి, మాకు చాలా అభివృద్ధి చాలా ఇదిగా జరిగాయి.
ఎలా ఉన్నాయి కార్యక్రమాలు
ఇంకా ముందు ముందు అవి కార్యక్రమాలు చాలా ఇదిగా ఉన్నాయి. మాకు సంక్రాంతి గారు మాకు ఈ బ్రిడ్జి ఓపెనింగ్కి వచ్చారు, చాలా ఇదిగా ఉన్నాయి మాకు. ఆయన ఒక దేవుడితో సమానం.
చెప్పండి.
ఇది ఎలాంటండి, కాలనీకి ఎక్కడో వర్షం పడితే gollaprolu ముందు మునిగిపోయిందండి. ఇక్కడ పిల్లలు కానీ ఎవరైనా సరే గెల్లకి దారి ఉండేది కదండి. ఈయన బ్రిడ్జి చేయడం ఈ రోజుల్లో మొదలెట్టారు, మళ్ళీ సంవత్సరంలో బ్రిడ్జి పూర్తి చేశారు. pawankalyan గారికి చాలా ధన్యవాదాలండి.
ఏమో మీరు స్టూడెంట్ నువ్వు బ్రిడ్జి దాటడానికి మీ pawankalyan గారు హామీ ఇచ్చారు, బ్రిడ్జి వేస్తామని చెప్పి వేసారా?
స్టూడెంట్. అవునండి, ఇచ్చారు, వేసారండి, వేసారు. మేము ఇప్పుడు మేము వెళ్తా కూడా స్కూల్కి కూడా లేట్ అవుతలేదు. ఇప్పుడు వెళ్ళడానికని మాకు అది ఉంది.
గతంలో ఏ ఇబ్బంది పడేవారు స్కూల్కి వెళ్ళడానికి వర్షం?
గతంలో ఇప్పుడు బ్రిడ్జి లేక వాటర్ వచ్చేసేది, స్కూల్కి గట్రా వెళ్ళకపోయేవాళ్ళు, కాలేజీకి వెళ్ళేవాళ్ళు మానేసేవారు. మరి కుదిరేది కాదు. ఒకసారి ఆహారం తెచ్చుకుంటా కూడా ఉండేది కదండి. మరి ఇంకా బ్రిడ్జి వేసాక pawankalyan గారు బ్రిడ్జి వేస్తారని హామీ ఇచ్చారు, అలాగనే వేసారు. Thanks అన్నయ్య, జై janasena.
ఏంటి pawankalyan గారు బ్రిడ్జి నిర్మాణం చేశారు, ఈ ఊరు ప్రజలను గొట్టెక్కించారు ముంపు నుంచి.
గత వైసీపీ ప్రభుత్వం అక్రమంగా 10 లక్షల రూపాయల భూమిని 65 లక్షలు ఖరీదు చేసి ఊరికి 3 కిలోమీటర్ల దూరంలో పడేసిందండి. 3 కిలోమీటర్ల దూరంలో పడేస్తే వరదలు వచ్చినా తుఫాన్లు వచ్చినా కొట్టుకు చచ్చారండి జనాలు. కూటమి ప్రభుత్వం రాగానే pawankalyan గారు తొలి మాట ఇక్కడ పరిశీలించడానికి వచ్చి బాళ్ళలో నడుచుకుంటూ వచ్చి ఇక్కడ దారి లేదు, బ్రిడ్జి లేదని చెప్పేసి వెంటనే 4 కోట్లతో బ్రిడ్జిని.
దేవుడు లేకపోతే మేము ఎందుకు పని చేయము, ఎందుకు బ్రతకలేము, మమ్మల్ని గోతులో పడేసారన్న దాని మీద వాళ్ళ ప్రజలు ఉండేవారు. ఇవాళ ఎంతో ఆనందంగా వ్యక్తం చేస్తారండి జగనన్న కాలనీ వాసు. అది ఈ రోజు జగనన్న కాలనీ కాదు, పవనన్న కాలనీ అవుతుంది ఈ ప్రజలన్నీ చెప్పేది. ఇక్కడ నుంచి పవనన్న కాలనీ వచ్చేసింది.
అంటే జగన్మోహన్ రెడ్డి కాలనీ ఇచ్చాడు కానీ బ్రిడ్జి కట్టలేదా? జగన్మోహన్ రెడ్డి కాలనీ ఇచ్చాడు కానీ బ్రిడ్జి కట్టలేదా?
కాలనీ కూడా 3 కిలోమీటర్లు అవసరం పడేయాలండి. పిచ్చి కూడా దారి లేదు, రోడ్డు లేదు, ఏమీ లేదు, లేదు.
కదండి, రోడ్లు లేవు, ట్రైన్లు లేవు, డ్రింకింగ్ వాటర్ లేదు, లైట్లు లేవు.
ఏ విధంగా ప్రజలు ప్రజలు ఏంటంటే బలవంతంగా.
Thank you Kameswararao.